Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ యొక్క చంక రౌండ్కి సరిపడే విధంగా హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి. చాలామందికి కుట్టేటప్పుడు హ్యాండ్స్ని కుట్టేటప్పుడు ఆర్మ్ రౌండ్కి సరిపడేంత రావండి, ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. అలా రాకుండా పర్ఫెక్ట్ మెథడ్లో పర్ఫెక్ట్ ఫార్ములాతో ఎలా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా బ్లౌజ్ని ఇలా ఒకే లేయర్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి. ఇలా కింది వైపున మీకు క్లాత్ ఏమైనా ఎగుడు దిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని స్ట్రైట్గా జా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇది కట్ చేసుకోవాలి. అలాగే మీరు కటింగ్ చేసేటప్పుడు కొన్ని పీసెస్ అనేవి ఎక్కువ తక్కువ ఉంటాయి. కిందిది కరెక్ట్గా ఉన్న పైన వచ్చే పీస్ అనేది క్రాస్గా వస్తుంది. మీరు కరెక్ట్ చూసుకోండి, అంటే క్రాస్గా సాగేలాగా వస్తే బ్లౌజ్ ఫినిషింగ్ కరెక్ట్గా రాదండి. కాబట్టి స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇంకొక పైకి ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఇది నడుం పట్టి కుట్టుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ చివరికి దానికి యూజ్ అవుతుంది, అందులో ఖర్చు పోతుందన్నమాట. ఇప్పుడు మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందో, బ్లౌజ్ వేసుకున్నప్పుడు మాకు ఇది పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తుంది కదా, ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఆ బ్లౌజ్ని తీసుకొని ఇలా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా పరుచుకోండి. ఇలా పరుచుకొని చెస్ట్ యొక్క కొలతని చూసుకోవాలి. చెస్ట్ కొలత చూసుకోవడం కోసం ఒకవైపు చంక దగ్గర కుట్టు నుంచి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు చూడండి. ఇది పంతొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఒకవైపు పంతొమ్మిది ఇంచులు ఉంది back part. Front part front part కూడా పంతొమ్మిది ఇంచులు ఉన్నట్లయితే ఇది thirty eight size blouse cutting అన్నమాట. అలాగే మనం ఫోల్డింగ్ వేసి కట్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్ని, ఒకటి నుంచి వెళ్ళి పంతొమ్మిది వరకు టేప్ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవుని చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి చూసుకునేటప్పుడు మీరు షోల్డర్కి మధ్యలో ఉంచెళ్ళి ఇక్కడ డాట్ ఉంటుంది కదా, మనం ప్లేట్ కుడతాం కదా, అక్కడ వరకు చూసుకోవాలి. మీరు టేప్ని పెట్టేటప్పుడు నెక్ రౌండ్ వైపుగా పెట్టకండి, ఎందుకంటే షోల్డర్స్ జారుతున్నాయని చాలా వరకు క్రాస్ తీసి కుడతాం కాబట్టి షోల్డర్కి మధ్యలో పెట్టేసి కొలుచుకోండి. ఇది పదిహేను ఇంచీలు వచ్చింది. పైన షోల్డర్ కుట్టు కోసం కలుపుకొని పదిహేనున్నర ఇంచుల బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నడుము కొలత ఏమీ తీయట్లేదు, ఎందుకంటే చెస్ట్ కొలత చూసాం కాబట్టి. ఇక్కడ నేను థర్టీ ఎయిట్ సైజుగా థర్టీ ఎయిట్ని బై ఫోర్ చేస్తే నైన్ అండ్ హాఫ్ వస్తుంది కదా, నైన్ అండ్ హాఫ్ కింద మార్క్ చేశాను. అలాగే రెండు ఇంచులు ఖర్చు కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు one inch, one and half inch, two inches వరకు కూడా ఖర్చు అనేది తీసుకోవచ్చు. ఇదే కొలతని ఇంకొంచెం పైకి కూడా తొమ్మిదిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, అలాగే రెండు ఇంచులు కలుపుకొని ఇంకొక మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు హ్యాండ్స్కి సరిపడే విధంగా, చంక రౌండ్కి సరిపడే విధంగా హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజ్ యొక్క పొడవు పదిహేను ఇంచులు వచ్చింది కదా, పైన షోల్డర్ కుట్టు కలుపుకొని పదిహేనున్నర ఇంచులు ఉండేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇదే మార్కింగ్ని ఇంకొంచెం దూరంలో కూడా మార్క్ చేసుకోండి, ఎందుకంటే షోల్డర్ ఒక్కోసారి క్రాస్గా తీస్తారు కాబట్టి ముందుగానే ఇలా పదిహేను ఇంచులు కొంతవరకు కూడా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ కొలత వచ్చింది, బ్లౌజ్ యొక్క పొడవు వచ్చింది. ఇప్పుడు shoulder marking, neck round marking చేసుకోవాలి. దీనికోసం ఆది జాకెట్ని తీసుకోండి. ఆది జాకెట్ని తీసుకొని బ్లౌజ్ యొక్క నడుము దగ్గర ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. కుట్లు ఎక్కడ వరకు అయితే ఉంటాయో అక్కడికి ఫోల్డ్ చేస్తే మనకి నెక్ రౌండ్ మధ్యలోకి ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మీరు కూడా మీరు షోల్డర్స్ రెండు కూడా జాయింట్ ఉన్నాయి కదా, కరెక్ట్ కలిసేలాగా చూసుకోండి. నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి బ్యాక్ పార్ట్ చివరి వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ ఉన్న వైపుగా ఎక్కడైతే ఉందో మార్కింగ్ అక్కడికి కుట్లు ఎక్కడ వరకు అయితే ఉన్నాయో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. పైన ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం పైకి మార్క్ చేసుకోండి. లేదు హెమ్మింగ్ అది పైపింగ్ చేద్దాం అనుకుంటే అంతే ఉంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నెక్ డీప్ని కొలుచుకోండి. ఇది పదకొండు ఇంచులు వచ్చింది చూడండి. ఎప్పుడైనా మీరు షోల్డర్ మార్కింగ్ చేసేటప్పుడు చెస్ట్ కొలత ఆధారం కాకుండా ఇలా చెస్ట్ కొలత మరియు నెక్ యొక్క డీప్ని బట్టి మార్కింగ్ చేసుకున్నారనుకోండి, భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. ఇది పదకొండు ఇంచులు ఉంటుంది ఉంది ఫ్రెండ్స్. అంటే నెక్ డీప్ అనేది ఎక్కువగానే ఉంది. ఇలాంటి వాళ్ళకి రెండు లేదా రెండు పావు ఇంచుల నెక్ విడ్త్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా నేను రెండు పావు ఇంచుల నెక్ విడ్త్ మార్క్ చేస్తున్నాను, మూడు ఇంచులు షోల్డర్ మార్క్ చేస్తున్నాను. టోటల్గా ఐదు పావు ఇంచుల షోల్డర్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇంత డీప్ ఉన్న వాటికి మీరు రెండున్నర ఇంచులు నెక్ విడ్త్ మార్క్ చేశారనుకోండి, భుజాలు అనేవి ఖచ్చితంగా జారిపోతాయి. కాబట్టి నెక్ డీప్ని బట్టి నెక్ విడ్త్ మార్క్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి కూడా పైన షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో అంత పర్ఫెక్ట్గా ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత ఉందో చూడండి, ఎనిమిదిన్నర ఇంచులుగా ఇదే ఎనిమిదిన్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేయండి. ఇలా కాకుండా మీరు కొంతమంది డైరెక్ట్గా డ్రా చేస్తారు. అలా డ్రా చేసినప్పుడు స్కేల్ అనేది కింది వైపుకి రావడం కానీ, అంటే క్రాస్గా కిందికి రావడం కానీ లేదా క్రాస్గా పైకి రావడం కానీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనకి చంక దగ్గర ముడతలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇక్కడ కార్నర్ కలిసింది కదా, ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, మధ్యలో మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగు, అలాగే కార్నర్ దగ్గర ఉండే మార్కింగు మరియు కరెక్ట్ చెస్ట్ కొలత మార్కింగు, ఈ మూడు మార్కింగ్స్ కలిసేలాగా ఆర్మ్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ రౌండ్ అనేది వస్తుంది. అలాగే చంక దగ్గర కూడా ఎలాంటి ముడతలు రాకుండా అయితే ఉంటాయి.
ఇప్పుడు మనము నెక్ విత్ షోల్డర్ మార్క్ చేసుకున్నాం కదా, నెక్ డీప్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పైన రెండు పావు ఇంచులు నెక్ యొక్క విడ్త్ మార్క్ చేసుకున్నాం కదా, కింద కూడా నెక్ రెండు పావు ఇంచులు తీసుకున్నారనుకోండి సోలలాగా వస్తుంది, అంటే స్ట్రైట్గా రౌండ్ షేప్ వస్తుంది. అలా కాకుండా కొంచెం బ్రాడ్గా ఉండాలి కింది వైపుగా మాకు అనుకుంటే రెండున్నర ఇంచులు లేదా పావు తక్కువ మూడు ఇంచులు కూడా మీరు ఇక్కడ కింది వైపున నెక్ డీప్ దగ్గర బ్రాడ్నెస్ అనేది తీసుకోవచ్చు. ఇలా తీసుకొని మీరు రౌండ్ షేప్ తీసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. పైన రెండు పావు కింద కూడా రెండు పావు ఉంచి రౌండ్ షేప్ తీసారనుకోండి మీకు నెక్ బ్రాడ్ అనేది రాదండి. ఇలా మా డ్రా చేసుకుని తీసుకున్నారనుకోండి నెక్ బ్రాడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంతమందికి నెక్ రౌండ్ తీయడం రాదు కదా, అలాంటి వాళ్ళకి ఈ మెథడ్ అయితే పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. ఈ బ్లా బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ వచ్చింది కదా, దీన్ని బట్టి మనం హ్యాండ్ యొక్క రౌండ్ షేప్ని కట్ చేసుకుంటాం. హ్యాండ్ యొక్క రౌండ్ షేప్ కట్ చేసుకోవడం కోసం అయితే చాలా టిప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ కట్ చేస్తున్నాను, ఆర్మ్ రౌండ్ యొక్క మార్కింగ్ని కూడా కటింగ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితుంది, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు ఒకవైపు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక వైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి ఫోల్డింగ్ ఉన్న వైపుగానే. దీన్ని కూడా రెండు హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. అయితే ఇది లైనింగ్ క్లాత్ కదా, లైనింగ్ క్లాత్కి నేను నాలుగు వైపులా ఖర్చు రాకుండా ఒకవైపు మాత్రమే ఖర్చు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కుట్టేటప్పుడు కూడా రిస్క్ అనేది పడరు. అలాగే జాయిన్ చేసిన తర్వాత చాలామందికి మళ్ళీ హ్యాండ్లు ఖర్చులు కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి, అలా రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు కరెక్ట్ మెథడ్లో హ్యాండ్ కటింగ్ అయింది కదా, ఇంకొక వైపు జాయింట్ చేసిన తర్వాత కూడా ఆ కరెక్ట్ మెథడ్ని చూసుకుంటూ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు కూడా క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ డ్రా చేసి కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కస్టమర్ వచ్చేసి హ్యాండ్స్ అనేవి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారండి, కాబట్టి నేను ఇక్కడ నార్మల్ హ్యాండ్స్ని మార్క్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఎల్బో హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ కూడా మార్క్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చెస్ట్ కొలత తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, మీరు రెండు ఇంచుల ఖర్చు తీసుకున్నట్లయితే హాఫ్ ఇంచు కలుపుకొని పది ఇంచుల హ్యాండ్ యొక్క విడ్త్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, తొమ్మిదిన్నర ఇంచుల చెస్ట్ కొలత, రెండు ఇంచులు ఖర్చు ఉన్నట్లయితే హాఫ్ ఇంచు కలుపుకొని తొమ్మిదిన్నర మార్క్ చేసుకోండి. ఒకవేళ ఒకటిన్నర ఇంచు ఖర్చు ఉన్నట్లయితే చెస్ట్ కొలత ఎంతైతే ఉంటుందో అంతే మార్క్ చేసుకోండి. అలా చేసుకుంటే మీకు హ్యాండ్ యొక్క విడ్త్ అనేది పర్ఫెక్ట్గా ఉండి హ్యాండ్ కుట్టినప్పుడు చంక రౌండ్కి సరిపడేంతగా ఉంటుంది, ఎక్కువ తక్కువ రాకుండా వస్తాయి. హ్యాండ్ యొక్క లెంగ్త్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని ఇటు సైడ్ వైపు కూడా ఇదే ఆరు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు యొక్క హ్యాండ్ యొక్క డౌన్ మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ మూడు ఈ బ్లౌజ్ థర్టీ ఎయిట్ సైజ్ కదా, మూడున్నర ఇంచుల చంక డౌన్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం తొమ్మిదిన్నర పది ఇంచులు హ్యాండ్ యొక్క విడత తీసుకున్నాం కదా, అందులో నుంచి రెండు మైనస్ చేయండి, అంటే రెండు ఇంచుల ఖర్చు అన్నమాట. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, ఇదే రెండు ఇంచులను వెనక్కి మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క చెస్ట్ కొలత తొమ్మిదిన్నర కదా, మైనస్ వన్ ఇంచ్ తగ్గించి హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి ఎనిమిదిన్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. చెస్ట్ కొలత కంటే చంక రౌండ్ యొక్క కొలత ఒక వన్ ఇంచ్ తగ్గించి ఉంటుంది కాబట్టి చెస్ట్ కొలత తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, వన్ ఇంచ్ తగ్గించి డౌన్ యొక్క మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఓపెన్స్ దగ్గర రెండు ఏడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నాను, రెండు ఇంచులు కలుపుకొని ఇంకొక మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా మీరు చంక కొలత ఎంతైతే ఉంటుందో, సారీ ఫ్రెండ్స్, చెస్ట్ కొలత ఎంతైతే ఉంటుందో దానికి తీసుకునే ఖర్చుని బట్టి మార్క్ చేసుకున్నారనుకోండి, హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉండి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడం కోసం ఇక్కడ ఇది ఎనిమిది ఇంచులు వచ్చిందిగా, మధ్యలోకి నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోండి. నాలుగు ఇంచులకి హాఫ్ ఇంచు మళ్ళీ బయటకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర కదా, ఇందులోకి హాఫ్కి మళ్ళీ ఈ విధంగా మార్క్ చేసుకోండి. కొంతమందికి హ్యాండ్ షేప్ తీయడం రాదు కదా, హ్యాండ్ షేప్ తీయడం కోసం ఈజీ మెథడ్ అండి ఇది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. హ్యాండ్స్ చంక దగ్గర ముడతలు రావు, హ్యాండ్ దగ్గర కూడా ముడతలు రాకుండా బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. మనం హాఫ్కి ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కడైతే వస్తుందో ఆ హాఫ్ మార్కింగ్ అనేది హ్యాండ్ యొక్క లోతు తీయడానికి యూజ్ అవుతుంది. దానికి హాఫ్ పైనకి మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వన్ ఇంచ్తో ఒక మార్క్ చేసుకుని ఈ వన్ ఇంచు అలాగే ఇక్కడ మధ్యలోకి మార్క్ చేసుకున్నాం కదా ఆ డాట్, ఇప్పుడు హ్యాండ్ యొక్క డాట్, ఇవన్నీ కలిసేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ లోత్ అనేది ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసాం కదా ముందుగా, టేప్ని త్రీ అండ్ హాఫ్కి ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కడైతే వస్తుందో అక్కడికి హాఫ్ ఇంచ్ కిందికి ఉంది కదా, ఈ మార్కింగ్స్ని కలుపుతూ హ్యాండ్ యొక్క లోతు మార్క్ చేసుకోవాలి. ఇలా కాకుండా కూడా మీరు ఇలా చూసుకున్నా కూడా హాఫ్ మధ్యలోకి ఎక్కడైతే వస్తుందో అక్కడ మార్క్ చేయండి, అక్కడికి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, దీని వీడియోస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా హ్యాండ్ షేప్ కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీకు చంక రౌండ్కి సరిపడేంతగా హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కొలతలు కూడా మీకు పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు హ్యాండ్ ఎక్కువ రావడము లేదా తక్కువ రావడం వల్ల ఏమవుతుందంటే టైం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలాగే కన్ఫ్యూజ్ అయిపోయి కుట్లు విప్పతీయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ అనేవి ఒకవైపు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కటింగ్ చేసింది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి సరిపోతుందా లేదా అనేసి చూసుకోండి. బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా సరిపోయిందంటే ఫ్రంట్ పార్ట్కి హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది.
పైన షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని కటింగ్ చేసిన హ్యాండ్ని ఇలా ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మీకు హ్యాండ్ కుట్టేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.